అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ్ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. మంత్ర జిజ్ఞాసులారా, రాజమాతంగి, కర్ణమాతంగి ఈ దేవికి చత్రపతి శివాజీ మహారాజ్ గారికి ఉన్న సంబంధం ఏంటి అనేది ఇప్పుడు చెప్తాను. కర్ణ మాతంగి గురించి ఇప్పుడు చెప్తాను. ప్రధానంగా ఈ మంత్రాది దేవత కర్ణమాతంగిగా రూపాంతరం చెందింది మహారాష్ట్ర రాష్ట్రంలో. ఆ మహానుభావుని పేరు గజకేశరి మహారాజ్. ఆయన ఈ దేవిని పూర్తిగా సిద్ధించుకున్న తర్వాత ఏనుగులను కూడా ఆడించేవాడు ఆయన. ఎంత శక్తివంతమైనది అమ్మవారు అని చెప్పేసి అంటే ఒకసారి ఆలోచించండి. ఎంత పెద్ద మదపుట ఏనుగులను కూడా, ఏనుగుల గుంపును కూడా ఆడించేవాడు. అప్పుడు ఏనుగులు ఏంటి అయ్యా అని చెప్పేసి అనుకునేరు. నేను చెప్తున్నది చత్రపతి శివాజీ మహారాజు కన్నా ముందు ఉన్న మహాసాధకుల గురించి. అప్పుడు మనకు అశ్వబలము, గజబలము ఇలాంటివి పూర్తిగా కూడా మనకు ఉండేవి. యుద్ధరంగంలో వీటిని వాడేవాళ్ళు మహారాజులు. అప్పుడు ప్రస్థానంగా రాజులు పరిపాలించే సమయం అది. ఈ విద్య గజకేసరి మహారాజు పూర్ణంగా సిద్ధించుకున్న తర్వాత కర్ణమాతంగిగా రూపాంతరం చెందించబడింది. మనం పూణే నుండి భీమశంకర్ మందిరానికి వెళ్ళేటప్పుడు, జ్యోతిర్లింగానికి వెళ్ళేటప్పుడు మధ్యలో వస్తుంది కర్ణమాతంగి అంటారు అమ్మని. అది ఆ మందిరము ఎక్కడ ఉందన్న ప్లేస్ మా గురుదేవులు చెప్తే నేను మర్చిపోయాను, పర్టికులర్గా గుర్తు రావట్లేదు. ఇంకొకటి కూడా ఉంది, మన వైష్ణోదేవి దగ్గరికి వెళ్ళేటప్పుడు కూడా ఆమెను కూడా కర్ణమాతంగి అని చెప్పేసి అని అంటారు. అసలు వైష్ణోదేవి కూడా కర్ణమాతంగి ఒక స్వరూపమే అని చెప్పేసి అని కూడా పెద్ద నానుడే అనమాట. ఈమె చాలా పెద్దది. ఈ కర్ణమాతంగి, రాజమాతంగి సంపుటీకరణ చేసిన విద్య, ఒక మహావిద్యని సంపుటీకరణ చేసుకున్న తర్వాత మీకు ఎప్పుడో ఇంతకు ముందు కూడా చెప్పాను నేను, మహావిద్యని కొన్ని బీజాలుగా మార్చేసిన తర్వాత కర్ణ విద్యగా రూపాంతరం చేయించుకోవచ్చు. అది మనకు సిద్ధ సాధకులకు ఆ అర్హత ఉంటుంది. సిద్ధ సాధకులు ఆ రేంజ్ అక్కడ వరకు వెళ్ళిపోయిన వాళ్ళకు, ఆ మహానుభావులకు ఆ శక్తి ఉంటుంది, ఆ అర్హత. మన జీవిత పర్యంతం సాధన చేసినా కానీ వాళ్ళ 5 రోజుల సాధనకు సరిపోతుందా లేదా అనేది మహా మహా పెద్ద ఒక ప్రశ్న. మా గురువు మా భయ్యనే అనేవాడు, మా నాన్న జీవితంలో చేసిన సాధన మొత్తం కూడా పక్కన పెడితే మన జీవితంలో చేసిన మొత్తం సాధన నాన్న చేసిన సాధనకి 10 రోజులు సరిపోదురా అని. అంత సమయంలో అంత కఠోరంగా సాధన చేసిన మహానుభావులు వాళ్ళు.
అయితే ఈ మహావిద్యను సిద్ధించుకున్న తర్వాత ఇంకా నీకు ఇది లేదు అని లేదు, ఎలాగంటే అలాగ వాడుకోవచ్చు. కర్ణమాతంగిగా మీరు రూపాంతరం చేసుకున్నా కానీ ఆ మంత్రాది దేవతను ఫస్ట్ సిద్ధించుకున్న వాళ్ళు ఇస్తేనే తప్ప ఆ మంత్రం పని చేయదు. మిత్రులారా, ఇప్పుడు ఈ మంత్రాది దేవత ఇది చేస్తుంది ఇది చేస్తలేదని కాదు, ఈమె ఆరోగ్యం ఇస్తుంది, ఐశ్వర్యం ఇస్తుంది, విద్య ఇస్తుంది, జ్ఞానం ఇస్తుంది, భుక్తి ముక్తి ఇస్తుంది, శరీరం పడిపోయిన తర్వాత కూడా ఉన్నత స్థితిలోకి తీసుకెళ్తుంది. సర్వం అంతే, నీకు ఏదైనా కానీ ఇవ్వగలదు. అంత పెద్ద శక్తివంతమైన దేవత ఈ శక్తి. మిత్రులారా, ఇక ఛత్రపతి శివాజీ మహారాజ్ గారికి ఈ మంత్రాది దేవతకున్న సంబంధం గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుంటే, మీకు చెప్పినా కదా నేను, గజకేసరి మహారాజు గారి ఈ మంత్రాది దేవతను కర్ణమాతంగిగా ఈ దేవతను ఆయన రూపాంతరం చెందించి అమ్మవారి అనుగ్రహం పొందారని. ఛత్రపతి శివాజీ మహారాజు గారి గురుదేవులు, ఆ స్వామి పేరు సమర్థ రామదాసు. ఛత్రపతి శివాజీ మహారాజ్ మహానుభావులు అప్పటికే సిద్ధ సాధకులు, భవానీ మాత వరాన ఖడ్గాన్ని పొందిన వాళ్ళు, మహాసిద్ధులు. శ్రీశైలంలోనే ఇప్పుడు మనం ఏదైతే శివాజీ మహారాజ్ స్మారక గృహ అని చెప్పేసి అని ఏదైతే అంటున్నారో అక్కడే ఆ మహానుభావులు తపమాచరించి అమ్మవారిని ప్రసన్నం చేసుకొని ధర్మ సంస్థాపన కోసం అని చెప్పేసి ఖడ్గాన్ని వరంగా పొందిన వాళ్ళు. సమర్థ రామదాసు వాళ్ళ గురుదేవులు ఈ మహానుభావులు గజకేసరి మహారాజు మిత్రులు కూడా, సమకాలికులు కూడా. అయితే వీళ్ళు ఇద్దరు మాట్లాడుకున్నారు, ఇప్పుడు పోయే దగ్గర రేపు జరగబోయేది ఇది జరగబోతుంది, అక్కడ పోయిన తర్వాత ఇతనికి ప్రాణాన్ని గండం ఉంది, ఇలా ఇలా ముందు జాగ్రత్త చర్యలు తీసుకొని తనను తను రక్షించుకొని విజయం పొందమనండి అని చెప్పేశానని వీళ్ళిద్దరు మాట్లాడుకోవడము, ఈ మాట్లాడుకున్న విషయాలు సమర్థ రామదాసు వాళ్ళ గురుదేవులు శిష్యుడైన ఛత్రపతి శివాజీ మహారాజుకి సందేశం పంపించడము, ఆ మహానుభావుడే అప్పుడు అక్కడ వెయ్యేసిన తర్వాత ఆ పులిగోరుతోటి పులిబాకుతోటి ఆయనను అఫ్జల్ ఖాన్ని గాయపరిచేసి తర్వాత సంహరిస్తాడు. ఇంకా తర్వాత ఆ మహానుభావుంది వేరే విషయం అనుకోండి. ఈ మంత్రాది దేవత గురించి చెప్పడంలో ఇప్పుడు ఈ కాలగర్భంలో చరిత్రను మనం పరిశీలించాలి మిత్రులారా. ఒక దేవీ దేవతల గురించి మనకు తెలియాలి అని చెప్పేసి అంటే ఆ దేవీ దేవత గురించి పురాణంలో ఉందా, మహాభారతంలో ఉందా, ఇతిహాసంలో ఉందా, చరిత్రలో ఉందా? చరిత్రలో లేని దేవతను ఎలా మనం పూజిస్తాము? మనం ఋషులం కాదు. ఏ ఋషులైతే మనకు దర్శించేసి మన గురుదేవులు ఆ విద్యను సంప్రాప్తించుకున్నారో ఆ మంత్రాది దేవతల అనుగ్రహం మాత్రమే మనం పొందగలుగుతాము. ప్రతి మంత్రానికి కూడా కాలక్రమేణా కొన్ని మంత్రాలకి కిలితాలు అయ్యి ఉంటాయి. మంత్రాలకు తాళాలు వేస్తారు.
ఆ సమయానికి ఆ శిష్యునికి అర్హత ఉంది అన్న తర్వాత ఆ మంత్రాది దేవతలను ఎలా ఆపాలి, ఎలా చెయ్యాలి అని పూర్తిగా అవగాహనతో పాటు వాళ్ళు ఆ విద్యకి ఇంతకు ముందుకే వాళ్ళకున్న స్వ అనుభవంతో పాటు ఆ విద్య లక్షణాలను, ఏ విద్య ఎక్కడ సిద్ధిస్తుందనే విషయాలను వాళ్ళకు నేర్పించేసి మార్గ నిర్దేశకం చేస్తారు గురుదేవులు. ప్రధానమైంది ఇది. అందుకోసం చెప్పేసి అని దేవీ దేవతలను ఎవరినైనా సిద్ధించుకోవాలని చెప్పేసి అంటే త్రిభుజంగా ఉంటుంది, ట్రయాంగిల్ అంటారు అనమాట. దేవత, గురుదేవులు, శిష్యుడు. దేవత సిద్ధించాలన్నా కానీ గురుదేవుల అనుమతి తీసుకుంటుంది. నీ శిష్యుడు పిలుస్తున్నాడు, వాడికి ఈ స్థాయి ఇక్కడికి వచ్చింది, మరి ఏమంటారు అని చెప్పేసి అని. అప్పుడు గురుదేవులు అనుమతించిన తర్వాతనే శిష్యుని దగ్గరికి వస్తుంది. ఎందుకని చెప్పేసి అంటే ఈ దేవత ఆయన ఆధీనంలో ఉంటుంది. ఆయన సిద్ధించుకొని ఆ దేవతను ఆయన ఆధీనంలో ఉంచుకుంటాడు. ఇది ప్రధానమైంది, గుర్తుపెట్టుకోండి. ఇది రహస్యం, మంత్రరహస్యం. ఇది ఏదో నేను చేసినా అని చెప్పేసి అని వీళ్ళు అనుకుంటారు, కాదు. నీ పైన జాలి చూపించి, నీ పైన జాలి కొద్దీ నీ గురుదేవుల దేవతను నీ కోసం వదిలేశాడు. నీ దేవతను నీ దగ్గరికి రావడానికి అనుమతి ఇచ్చాడు. ఇది ప్రధానమైంది, గుర్తుపెట్టుకోండి. అంటే నీ గురుదేవులు నీ పైన ఎంత కారుణ్యంతో ఉంటున్నావు తప్ప ఆ అర్హత, ఆ స్థితి నీ దగ్గరికి వచ్చింది అని చెప్పేసి నమ్మితేనే తప్ప నీకు ఆ దేవత వచ్చి నీకు ఒక అనుభూతి ఇవ్వడానికి నీకు అనుమతి ఇవ్వడు. అందుకోసం చెప్పేసి అని అనుభవాలు అడుగుతూ ఉంటారు గురుదేవులు. మంచి సిద్ధమైన మంత్రాలు, మంచి పరంపరను అన్వేషించండి. గురు దత్తాత్రేయ ప్రభులను ఆశ్రయించండి, సదాశివులను ఆశ్రయించండి. ఆ సనాతన ధర్మంలో ఎంతో ఎంతో గుప్తమైన ఈ మంత్రశాస్త్రాన్ని మీరు సాధించాలి అనుకోవడమే పెద్ద వరం మిత్రులారా. ఎవరైనా సరే తప్పకుండా సిద్ధ సాధకులు కావాల్సిందే. అది ఇంకా ఈ కలియుగంలో ఇదే ప్రధానమైంది, మంత్రమార్గమే. మరిన్ని విషయాలు మరో భాగంలో మాట్లాడుకుందాం. నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల, నర్మదేహర్. ఓం నమః శివాయ.